హలో అండి, హాయ్. ఇది మనకి ఆఫర్ శారీస్లో ఉన్నాయి చూడండి. ఈ శారీ మనం ఇంతకుముందు థౌజండ్ రూపీస్ అలా అమ్మామండి. ఇప్పుడు జస్ట్ ప్రైస్ సింగిల్ శారీ ఉంది six nine five ninety nine అండి. ఫస్ట్ చూపించింది, తర్వాత చూపించింది సిక్స్ నైంటీ నైన్. సో ఇవన్నీ కొన్ని పట్టు శారీస్. ఇది వచ్చి సిక్స్ ఫిఫ్టీ. సో ఇంకా ఉన్నాయి చూడండి. ఇది వచ్చేసి మనకి జస్ట్ ఫైవ్ నైంటీ నైన్ అండి. చాలా బాగుంటుంది క్లాత్ అయితే సూపర్. ఇవన్నీ కూడా ఆఫర్ శారీసే మీకు. ఇది త్రీ నైంటీ నైన్, డైలీ వేర్కి యూజ్ చేసుకోవచ్చు చక్కగా, క్రేప్లో వస్తుంది. ఇదైతే ఫుల్ కలంకారీ అండి. జస్ట్ ఓన్లీ ప్రైస్ మీకు five fifty free shipping. So ఇదైతే full georgette contrast blouse four ninety nine free shipping అండి. దీంట్లో మనకి ఇంకా కలర్స్ ఉన్నాయి చూడండి. బటర్ జార్జెట్ వస్తుంది, భలే ఉంటుంది క్లాత్ అయితే. సో ఇది కూడా మీకు కాంట్రాస్ట్ బ్లౌజెస్ ఉంటాయి. Just four ninety nine free shipping, భలే ఉంటుందండి. నేను ఆల్రెడీ ఒకసారి నా గురించి పక్కన పెట్టుకున్నాను. ఇది మంచి బడ్జెట్ ఫ్రెండ్లీ ఉంటుంది. Just four ninety nine. ఇంతకుముందు టూ హండ్రెడ్ ఎక్కువ ఉండే, ఇప్పుడు మీకు ఆఫర్లో ఉన్నాయి. ఈ శారీస్లో ఏదైనా మీరు తీసుకోవాలనుకుంటే స్క్రీన్ మీద నెంబర్ ఉంది.